తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించని నేపథ్యంలో స్టేట్ కమిటీ పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా శంఖవరం ప్రభుత్వ ఆసుపత్రిలో నిరసన కార్యక్రమాలు చేపడుతున్నామని వైద్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా medical officer S S Rajiv Kumar, hospital doctor రవిశంకర్లు మాట్లాడుతూ, డాక్టర్లుగా పనిచేస్తూ పీజీ చేసే అవకాశం ఉంటుందనే ఉద్దేశ్యంతో తాము పీహెచ్సీలలో సేవలు అందిస్తున్నామని, ఈ అవకాశాన్ని ప్రభుత్వం కల్పించకపోతే డాక్టర్లుగా సేవలందించే తమకు ప్రమోషన్లకు అవకాశం ఉండదని ఆరోపించారు. తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించకపోతే రాష్ట్ర కమిటీ ఆదేశాలతో అక్టోబర్ మూడవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడలో నిరసనకు దిగుతామని వైద్యులు హెచ్చరించారు.
నేను శెట్టిబత్తుల శ్రీరామ్ రాజీవ్ కుమార్, శంఖవరం మండలం శంఖవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రధాన వైద్యుడిగా పనిచేస్తున్నాను. నేను ఈరోజు మేము ఏపీపీహెచ్సిడిఏ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర డాక్టర్స్ అసోసియేషన్ ప్రకారం స్టేట్ ప్యానల్ అలానే డిస్ట్రిక్ట్ ప్యానల్ ఇచ్చిన ఆదేశాలతో ఈ ధర్నాలన్నవి చేపట్టబోతున్నాము. దానికి ముఖ్యంగా ఏంటంటే మేము ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికో అలానే ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడానికో కాదు ఈ కార్యక్రమం. మా రైట్స్ని మాకు కావాల్సినవి మేము ప్రభుత్వానికి వెళ్ళపించుకోవడానికి, దీని ద్వారా ఏంటంటే ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కాదు, ఎవరినో టార్గెట్ చేయడానికి కూడా కాదండి. సో మాకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వం ముందు చూపించి వాళ్ళని మమ్మల్ని ఆదుకోవాలని మనం చేస్తూనే ఈ కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. సో అందులో ముఖ్యంగా ఏంటంటే మేము ఎందుకు ఈ చేస్తున్నామని చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి, పేషెంట్స్ కానీ లేదంటే నార్మల్ కామన్ పీపుల్ కానీ అసలు ఎందుకు డాక్టర్లు ఇలా చేస్తున్నారు అనేసి. సో జనరల్గా ఏంటంటే మేము పిహెచ్సిలో రూరల్ ఏరియాలో కావచ్చు, ట్రైబల్ ఏరియాలో కావచ్చు, కొంతమంది అర్బన్ ఏరియాలో కావచ్చు సర్వీస్ చేస్తున్నాం. సో మేము ఎప్పుడైతే పీజీ పిహెచ్సిలో జాయిన్ అవుతున్నప్పుడే కౌన్సిలింగ్ అంటే మాకు ఎన్టీఆర్ యూహెచ్ఎస్లో జరిగిందండి, అది విజయవాడ. అప్పుడు జరుగుతున్నప్పుడే ఇలా మేము జాబ్కి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుంటున్నప్పుడు మీకు పీజీ కోటా వర్తిస్తుంది, సో దాని ద్వారా మీరు ఉన్నత విద్య చదవడానికి ఆస్కారం ఉంటుంది అన్న చెప్పడంతో మేము కూడా ఏమనుకున్నామంటే సర్వీస్ చేస్తూనే మనకు ఇంకా ఉన్నతంగా చదవడానికి ఆస్కారం ఉంటుందన్న ఉద్దేశంతో జాయిన్ అయ్యాం. అలా అని చెప్పేసి ఓన్లీ పీజీ కోసమే జాయిన్ అయ్యామంటే అదేం కాదండి. కానీ మేమేంటంటే పీజీ మాకు వస్తుంది, దాంతో పీజీ చేసి ఇంకా ఉన్నత చదువు చదివి మళ్ళీ గ్రామీణ ప్రాంతాలకు వచ్చి వైద్య సేవ చేయాలనే దృఢ దృఢ సంకల్పంతోనే మేము అలా జాయిన్ అవ్వడం జరిగింది. దాని ద్వారా ఏంటంటే పీజీ చే చేయడానికి ఆస్కారం ఉంది కాబట్టి, అది ఒక మాకు ఇచ్చిన చెప్పిన మాట కాబట్టి దాన్ని ఉద్దేశించే మేము ఈ పీజీ కోటాని పునరుద్ధరించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే గత సంవత్సరం అంటే ఏదైతే ఉందో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో చూసుకుంటే జీవో నెంబర్ ప తొంభై తొమ్మిది అని చెప్పేసి ప్రభుత్వం ఒకటి తీసుకొచ్చింది. దాని ప్రకారం ఏంటంటే ముప్పై శాతం క్లినికల్ బ్రాంచెస్, యాభై శాతం నాన్ క్లినికల్ బ్రాంచెస్లో ఇన్ సర్వీస్ కోటాలో మాకు పీజీ చేసుకునే అవకాశం కల్పించింది ప్రభుత్వం. బట్ ఈ సంవత్సరం చూసుకుంటే జీవో నెంబర్ ఎనభై ఐదు అనేది ఒక కొత్త దాన్ని తీసుకొచ్చి ఏదైతే ముప్పై శాతం క్లినికల్ ఉందో దాన్ని పదిహేను శాతం తగ్గించి, ఏదైతే ముప్పై యాభై శాతం ఉందో క్లినికల్ దాన్ని ముప్పై శాతం నాన్ క్లినికల్ బ్రాంచెస్ తగ్గించడం జరిగింది. దాని ద్వారా ఏంటంటే మాకు రెండు వందల ఎనభై ఆరు సీట్లు అలాగా క్లినికల్ బ్రాంచెస్కి వెళ్ళాల్సింది పోను, ఇప్పుడు ఇంకా తగ్గిపోవడంతో అది కూడా ఏడు బ్రాంచ్లకు పరిమితం చేసింది ఈ ఎనభై ఐదు జీవో ప్రకారం. సో దాన్ని మేము ఏంటంటే ఖండిస్తూ మాకు గతంలో ఎలాగైతే ఉందో దాన్నే పునరుద్ధరించాలని ప్రభుత్వాన్ని వినిపించుకుంటున్నాం. ఈ టైం బౌండ్ ప్రమోషన్స్ అంటే ఏంటంటే ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం జాయిన్ అయిన డాక్టర్లు కూడా ఇంకా అదే క్యాడర్లో ఉన్నారు. మాకన్నా తక్కువ క్యాడర్లో ఉన్నవారు కావచ్చు, లేదంటే మాకన్నా వేరే ఇతర డిపార్ట్మెంట్లో ఉన్నవారు కావచ్చు, వాళ్ళకి టైం టు టైం ప్రమోషన్స్ రావడం వల్ల ఇంక్రిమెంట్స్ పెరగచ్చు, లేదంటే చాలా ఆస్కారం ఉన్నాయి ప్రమోషన్స్ వల్ల. కానీ మా డిపార్ట్మెంట్లో అందులోనూ మా సిఎస్ అంటే సివిల్ అసిస్టెంట్ సర్జన్స్కి ఏంటంటే క్యాడర్ ఏదైతే జాయిన్ అయ్యారో ఇరవై సంవత్సరాల తర్వాత అదే క్యాడర్లో ఉండిపోయారండి. సో దాన్ని ప్రభుత్వానికి వినిపించుకునేది ఏంటంటే మాకు టైం బౌండ్ ప్రమోషన్స్ అన్నది మాకు ఆస్కారం కల్పించండి. సో దీని ద్వారా ఏంటంటే ప్రమోషన్స్ అవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. నెక్స్ట్ ప్రమోషన్స్ అవడం వల్ల అది ఏదైతే ఖాళీ అవుతుందో దాన్ని మళ్ళీ రీప్లేస్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో డాక్టర్స్ కొరత కూడా తీరుతుందనే దృఢ సంకల్పంతో మేము కూడా చెప్తున్నామండి. సో దాంతోపాటు భాగంగా ట్రైబల్ అలవెన్సెస్ చాలామంది ట్రైబల్లోనే చేస్తూ ఉన్నారు, ట్రైబల్ ఏరియాస్లో చేస్తున్నారు, వాళ్ళకి ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నారు, ఫెసిలిటీస్ దూరంగా ఉంటున్నారు. సో అయినా సరే ట్రైబల్ ఏరియాలో మాకు ఇన్ సర్వీస్ వస్తుంది కదా ఆ ఉద్దేశంతో ట్రైబల్ చేస్తున్నాం. సో ట్రైబల్ చేసే వాళ్ళకి కూడా ఏంటంటే ఆ డాక్టర్లకి అలవెన్సెస్ ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్ ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాటను కూడా ఒకసారి గుర్తు చేస్తున్నామండి. సో దాన్ని కూడా మీ పరిగణనలో తీసుకొని మనం చేస్తున్నాం. అలానే ఏంటంటే ఇప్పుడు సంచార చికిత్స, గత ప్రభుత్వంలో ఏంటంటే సంచార చికిత్స చేసినప్పుడు కొంతమంది వన్ నాట్ ఫోర్ డాక్టర్లు ఉండేవారు. సో ఇప్పుడు ఈ సంచార చికిత్స ఏంటంటే జగనన్న మనకి లాస్ట్ టైం చేసిన విధానం బట్టి ఏమవుతుందంటే ఆ సంచార చికిత్స కాడ ఏమవుతుందంటే ఇప్పుడు పిహెచ్సి డాక్టర్స్కి అనుసంధానం చేయడం జరిగింది. దాని ద్వారా వన్ నాట్ ఫోర్ డాక్టర్లు లేరు. సో డాక్టర్ గారు ఏమో సంచార చికిత్సకి వెళ్తారు, ఒక డాక్టర్ పిహెచ్సిలో చూసుకుంటారు. అలా వెళ్ళిన డాక్టర్ గారికి ఏంటంటే అలవెన్స్ ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చింది గవర్నమెంట్. సో దాన్ని కూడా నిలబెట్టుకోవాలి, దాన్ని కూడా ఒకసారి పరిగణనలో తీసుకోవాలని చెప్పేసి మనం చేస్తున్నామండి. సో ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలానే గౌరవ డిప్యూటీ సీఎం గారు కొనిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలానే గౌరవ హెల్త్ మినిస్టర్ గారు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి మా మనవి చేస్తుంది. మేము ఏ ప్రభుత్వానికో ఏ అధికారికో ఎవరికి వ్యతిరేకం కాదండి. సో మేము చేస్తుందంతా మా పోరాటం చేస్తుందంట మా బాధను అర్థం చేసుకొని మాకు రావాల్సింది మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకొని మాకు ఎంతో కొంత సాయం చేస్తారనే నమ్మకంతోనే ఈ స్ట్రైక్ని కొనసాగిస్తున్నామండి.
నా పేరు డాక్టర్ రవిశంకర్ అండి. నేను కూడా ప్రభుత్వ వైద్యునిగా పనిచేస్తున్నాను. అంద అందరూ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ మా డాక్టర్లు పోరాటం చేసేది ఎవరికో వ్యతిరేకంగానో ఒక గవర్నమెంట్ వ్యతిరేకంగానో కాదు. మా బాధను వ్యక్తీకరిస్తూ మేము చేస్తున్నటువంటి ఈ స్ట్రైక్ అండి. ఇది దయచేసి ప్రభుత్వం వారు అర్థం చేసుకొని మాకు ఉన్నటువంటి మా మా హక్కుల్ని, అంటే మాకు ప్రామిస్ చేసినటువంటి ఈ అంతకుముందు మా మా ఏది మన
Time and promotions.
Time ప్రమోషన్స్ని, తర్వాత ఈ రిజర్వేషన్స్ అన్నది మాకు ఇవ్వాలని ప్రా ప్రభుత్వాన్ని కోరుతున్నామండి. అంతకుమించి మేము కోరేది ఏం లేదు. మా హక్కుల్ని మీరు కాపాడితే అది మాకు పదివేలండి. ఇది మా తరపు నుంచి ఒక విజ్ఞప్తి అండి.